మన నవీన్ పోలిశెట్టి నటించిన అనగనగా ఒక రాజు సినిమా రివ్యూ. దాదాపు 4 ఏళ్ల గ్యాప్ తర్వాత తనకి యాక్సిడెంట్ అవడం వల్ల, ఇంకా రకరకాల కారణాల వల్ల తను 4 ఏళ్ళు అయింది తన సినిమా వచ్చి. అంతకుముందు వచ్చిన తన సినిమాలతో చాలా మంది ఆడియన్స్ కి దగ్గర అయిపోయాడు. అందులో జాతిరత్నాలు చాలా పెద్ద హిట్. మరి ఈ సినిమా ఎలా ఉంది, ఈ సినిమా జాతిరత్నాలు అంత పెద్ద హిట్ అయిందా లేదా అంటే టోటల్ గా మనం రివ్యూలోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో నేను చెప్పొచ్చేది ఒకటే, ఈ సినిమా అయితే నవీన్ వన్ మ్యాన్ షో, తన భుజాల మీద సినిమాని అంతా నడిపించేస్తాడు. సో సినిమా కథ ఏంటి, అందులో మైనస్లు ఏంటి, ప్లస్లు ఏంటి, అన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండింది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూడండి. టాలీవుడ్ లో ఉన్న కుర్రా హీరోల్లో స్క్రీన్ మీద చాలా ఎనర్జెటిక్ గా కనిపించే వాళ్ళలో నవీన్ పోలిశెట్టి ఒకడు. ముఖ్యంగా ఆయన కామెడీ టైమింగ్ అద్దరిపోతుంది. ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ జాతిరత్నాలు సినిమాలో నవీన్ చేసిన కామెడీకి ఆడియన్స్ కి విపరీతంగా నచ్చింది. ఇక మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అనే డీసెంట్ హిట్ తర్వాత 3 ఏళ్లకు పైగా ఇలా అనగనగా ఒక రాజు అనే సినిమాతో సంక్రాంతికి మన ముందుకు వచ్చాడు నవీన్. టైలర్ తోనే సాంగ్స్ తోనే ఇది పక్కా పండగ ఎంటర్టైన్మెంట్ అనే సినిమా, అలాగే నవీన్ చెప్పిన ఫ్రీ రిలీజ్ ఈవెంట్ లో స్పీచ్ తో కూడా మనకు తెలిసిపోయింది. మరి నవీన్ తను చెప్పినట్టు ఈ సినిమాలో అలరించాడా, మరి ఆరెంజ్ ఇట్టు కొట్టాడా అంటే, ఇంక ఈ సినిమా కథ ఏంటి అంటే, గౌరవపురం జమీందార్ గోపరాజు మనవడు రాజు మన నవీన్ పోలిశెట్టికి ఊరిలో పెద్ద పేరుంటుంది. కానీ చెప్పుకోవడానికి ఆస్తులు ఏమి ఉండవు. ఎందుకంటే వాళ్ళ తాత పేరుకే గోపరాజు, కానీ పెద్ద కసిక రారాజు. దీంతో అప్పట్లోనే ఉన్న ఆస్తులన్నీ దొబ్బెట్టేస్తాడు. ఇక తాత ఆస్తులు ఎలాగో ఇవ్వలేదు, కనీసం జమీందార్ అనే ట్యాగ్ అయినా ఉంది కాబట్టి పెళ్లి చేసుకుని అయినా కోటీశ్వరుడు అయిపోదామని రాజు అనుకుంటాడు. ఈ ప్రయత్నాల్లోనే పెద్దపాలెం భూపతిరాజు అంటే మన రావు రమేష్ గారి కూతురు పేరు వచ్చేసి చారు మీనాక్షి చౌదరిని చూసి ఇష్టపడతాడు. పైగా వాళ్ళకి కోట్ల కోట్ల ఆస్తులు ఉన్నాయని తెలిసి ఎలాగైనా ఆమెని లవ్లోకి దింపాలని ఆపరేషన్ చారు అంటే పెద్ద స్కెచ్ వేస్తాడు. అన్నీ అనుకున్నట్లు జరిగి భూపతిరాజు కూడా తన కూతురికి రాజుని ఇచ్చి అటు 7 తరాలు ఇటు 7 తరాలు గుర్తుండిపోయేలా గ్రాండ్గా పెళ్లి చేస్తాడు. కాకపోతే ఈ పెళ్లి చేయడానికి ముందు ఆ అమ్మాయిని లవ్లో పడేయడానికి రాజు చేసే ఆ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కామెడీతో అసలు చంపేశాడు హీరో అని చెప్పొచ్చు. ప్రతి సీన్ చాలా బాగుండింది. అలాగే హీరోయిన్గా చేసిన మన మీనాక్షి కూడా కొంచెం తింగరదాలా చేసినా కూడా తన కూడా టైమింగ్ చాలా బాగుంది. తన యాక్టింగ్ కూడా ఈ సినిమాలో చాలా బాగుంది. సో పెళ్లి చేసిన తర్వాత ఇక్కడ వరకు కథ బాగానే ఉన్నట్టు ఉంటుంది. అయితే ఫస్ట్ నైట్ రోజు రాజు చేతికి వాళ్ళ మామయ్య భూపతి రాసిన లెటర్ అందుతుంది. అది చూసి రాజుకి బుర్ర తిరిగిపోద్ది. మరి ఆ లెటర్లో ఏముంది అనే ట్విస్ట్తో అసలు పెళ్లితో కోటీశ్వరుడు అయిపోదాం అనుకున్న రాజుకి తగిలిన షాక్ ఏంటి, పెద్దపాలెం ప్రెసిడెంట్ ఎలక్షన్లో నిలబడిన ఎర్రిబాబు, అదే తారక్ అనే కొత్త నటుడు వస్తున్నాడు కదా, తారక్ పొన్నాన, తను విలన్గా చేశాడు ఈ సినిమాలో. పోటీగా రాజు ఎందుకు నామినేషన్ వేశాడు, ప్రెసిడెంట్ ఎన్నికల్లో రాజు గెలిచాడా లేదా అన్నదే మిగిలిన కథ.
సో ఇంటర్వెల్ దగ్గర వేసే కార్డు కూడా చాలా బాగుంటుంది. నవీన్కి టెన్షన్, మనకి బ్రేక్ అనేసి వస్తుంది అది. ఇంకా నవీన్ పోలిశెట్టి సినిమా అనగానే నవ్వించాడా అని అడిగే వాళ్ళకంటే ఎంత నవ్వించాడు అని అడిగే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే నవ్వించడంపై నవీన్కి అంత కమాండ్ ఉంది. ఇప్పుడున్న కుర్ర హీరోలో ఈ రేంజ్ కామెడీ టైమింగ్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ, నాకు తెలిసైతే లేరు. ముఖ్యంగా నవీన్ నటుడే కాకుండా మంచి రైటర్ కూడా కావడంతో అది స్క్రీన్ మీద ఇంకా బాగా తెలుస్తుంది. ఈ సినిమా కూడా నవీన్ డైలాగ్స్ స్క్రీన్ పై రాశాడు. విలేజ్ బ్యాక్ డ్రాప్ లో పక్కా నవ్వుల రైడ్ గా సినిమా ఉంది. తాను ఇచ్చుకునే రిచ్ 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 అంటూ నవీన్ పోలిశెట్టి ఇచ్చే బిల్డప్లు, కవరింగ్లతో మొదలైన ఈ నవ్వులు హీరోయిన్ ని పడేయడానికి మొదలైన ఆపరేషన్ చారుతో ఇంకా రెట్టింపు అయ్యాయి. ముఖ్యంగా పెద్దపాలెం బీచ్ ని గోవాగా మార్చిన సీను, హీరోయిన్ తో కలిసి చేసిన పారాగ్లైడింగ్ సీను థియేటర్లో అయితే నవ్వుకుని నవ్వుకుని చచ్చిపోయారు. ఆ సీన్లో నవీన్ కామెడీ ఇంకా అదిరిపోతుంది. ఇంకా పెళ్లి అయిన తర్వాత హీరోకు ఒక నిజం తెలియడంతో నవీన్ కి షాకు, ఆడియన్స్ కి బ్రేక్ అంటూ ఇంటర్వెల్ కి మంచి బ్యాంగ్ ఇచ్చారు. ఇక సెకండ్ హాఫ్ మొత్తం యాక్చువల్లీ ఫస్ట్ హాఫ్లో ఎంత ఎంటర్టైన్ చేసిన తర్వాత సినిమా బ్లాక్ బస్టర్ అనిపించింది. కాకపోతే సెకండ్ హాఫ్లో మాత్రం కొంచెం ఫస్ట్ హాఫ్తో పోల్చుకుంటే తగ్గింది. ఇంకా సెకండ్ హాఫ్ మొత్తంలో ప్రెసిడెంట్ ఎన్నికల ప్రచారం, ప్రజా సమస్యలు అంటూ నవీన్ చేసిన కామెడీ హంగామా కూడా ఎక్కడా బ్రేక్ లేకుండా ప్రేక్షకుల్ని నవ్విస్తుంది. కాకపోతే ఇలాంటి సీన్లు ఆల్రెడీ వేరే సినిమాలో చూసేసాం కదా, మనందరికీ తెలుసు ఊర్లలో రాజకీయాలు ఎలా ఉంటాయి అక్కడే, అవన్నీ కూడా చాలా సినిమాలో చూసాం కదా అనే ఫీలింగ్ వస్తుంది. ఇంకా ముఖ్యంగా సినిమా మొదలైనప్పటి నుంచి చివరి వరకు కూడా ఎక్కడ కామెడీ డోస్ అయితే తగ్గకుండా జాగ్రత్త పడ్డారు. ఇక ప్రీ క్లైమాక్స్ లో ఇచ్చిన ఎమోషనల్ టర్న్ కూడా సినిమాకు ప్లస్ అయింది. అప్పటి వరకు కామెడీగా సాగిన కథని చిన్న ఎమోషనల్ టర్న్తో సీరియస్ గా మార్చారు. కానీ చివరిలో మళ్ళీ నవ్వులతోనే శుభంగా వేశారు. ఇంకా సినిమా మొత్తం ఎక్కడా నవ్వులకి బ్రేక్ రాకుండా చాలా బాగా ఎంటర్టైన్ చేశాడు నవీన్. ముఖ్యంగా నవీన్ వన్ లైనర్లు, పంచులు బాగా పేలాయి. స్క్రీన్ మీద ఎప్పట్లాగే చాలా ఎనర్జెటిక్ గా నవీన్ యాక్ట్ చేశాడు. ఇంకా మీనాక్షి చౌదరి గత ఏడాది సంక్రాంతికి వస్తున్నాం అంటూ భారీ హిట్ కొట్టింది. ఈ ఏడాది కూడా ఈ పండక్కి మళ్ళీ అలరించింది. మరి ఈ సినిమాతో కూడా అంత హిట్ కొడద్దా లేదా అనేది చూడాలి. తాను ఉన్నంత వరకు మాత్రం చాలా బాగా నటించింది. ఇంకా నాకెంతో ఇష్టమైన రావు రమేష్ గారు, ఆయన ఉన్నది కొద్దిసేపు అయినా కూడా ఆయన కూడా చెలరేగిపోయాడు. ఆయన పాత్ర బాగానే ఎంటర్టైన్ చేశారు. ఇంకా నవీన్ పక్కన ఉన్న సైడ్ కిక్స్ మన మహేష్ చంట, చమ్మక్ చంద్ర, రాకెట్ రాఘవ, ముక్కు అవినాష్, ఝాన్సీ సహా మిగిలిన పాత్రలు అక్కడక్కడ నవ్వించాయి. విలన్ పాత్రలో కనిపించిన తారక్ బొప్పన బాగానే యాక్ట్ చేశాడు. ఆయన క్యారెక్టర్కి ఆయన సరిపోయాడు అనిపించింది. అయితే ఇంతమంది ఉన్నా కూడా నవీన్ మాత్రం వన్ షో, మొత్తం వన్ షో తన భుజాల మీద వేసుకుని ఎంటర్టైన్మెంట్ మొత్తం బాధ్యతని తన భుజాల మీద వేసుకున్నాడు. ఇంక ఈ సినిమా పాటల విషయానికి, మ్యూజిక్ విషయానికి వస్తే మిక్కీ జే మేయర్ ఇచ్చిన సాంగ్స్లో భీమవరం బల్ఫా సాంగ్ ఒకటి కొంచెం పర్వాలేదు అనిపించింది. మిగిలిన సాంగ్స్ ఏమీ అంత ఎక్కలేదు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా పర్వాలేదు అనిపించింది. ఇంకా సినిమా ఫోటోగ్రఫీ, నిర్మాణ విలువలు బాగున్నాయి. ఓవరాల్గా ఈ సంక్రాంతికి నవీన్ నవ్వులు పోయించడం ఖాయం. అయితే ఎప్పుడు కథలో కొత్తదనం కోరుకునే నవీన్ రొటీన్ సినిమా చేశాడేంటి అని కొంతమంది నిరాశ చెందొచ్చు. కానీ పండగ రిలీజ్ కావడంతో ఈ సినిమాకి ప్లస్ కావచ్చు. ఇంకా ఫైనల్గా చెప్పాలంటే నాగవంశీ గారి గురించి చెప్పాలి. చాలా రోజుల నుంచి పాప వారు దెబ్బ పడింది, వారో వార్ 2 అది.
ఇంకా కొన్ని సినిమాలు దెబ్బ పడినాయి ఆయనకి. సో మన కొండబాబు పెద్ద దెబ్బ కొట్టాడు, కానీ ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా దెబ్బ కొట్టదు, నవీన్ కాపాడేస్తాడు డెఫినెట్గా ఈ సినిమాతో. ఆయన కొంచెం మళ్ళీ హ్యాపీగా ఫీల్ అయ్యి ఒక మంచి సినిమా తీసామని చెప్పుకుని మళ్ళీ మీడియా ముందుకు వచ్చి కొంచెం హడావిడి చేసే సినిమా ఈ సినిమా డెఫినెట్గా అయితే. సో ఈ పండగకి హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేసేసి వచ్చండి. ఎక్కడ కూడా వర్గల్ సీన్స్ కానీ డబుల్ మీనింగ్ డైలాగ్స్ కానీ ఏమీ లేవు. చక్కగా పల్లెటూరు సినిమా, పల్లెటూరులో మనల్ని తిప్పుతూ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ మనల్ని అందరినీ నవ్వుల్లో ముంచెత్తిన సినిమా. సో ఈ సినిమాతో ఇంకొంతమంది అభిమానులు మళ్ళీ నవీన్ పోలిశెట్టికి పెరుగుతారు. సో తన గురించి అయినా ఈ సినిమా ఖచ్చితంగా చూడాలి.
సో అది మ్యాటర్. వీడియో డెఫినెట్ గా నచ్చే ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye.